నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ గుంటూరు నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం గెలుపునకు సహకరించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. 20 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా రెపరెపలాడించిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలని, జాతీయ నాయకులు చంద్రబాబుకి, నారా లోకేష్ కి ధన్యవాదాలని తెలిపారు. ఎలాంటి సమస్యలు ఉన్నా బాబు ముందు ఉంచి కందుకూరును అభివృద్ధి పథంలో నడిపిస్తానని, లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నానని మీడియా ద్వారా తెలియజేశారు.
నన్ను చిన్న వయసులో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా తెలుగుదేశం పార్టీ భావితరాల నాయకుడు లోకేష్ బాబు గారు నన్ను ఆశీర్వదించి ఈ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించి, అలాగే ఈ నియోజకవర్గంలో కూడా గత 2.5 సంవత్సరం నుంచి నేను మీ అందరికీ కూడా ప్రతి గ్రామం ప్రతి ఇల్లు నన్ను ఆశీర్వదించమని అడగడం, అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను నమ్మి ఇంత భారీ మెజార్టీని అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏవైతే నమ్మకంతో నన్ను ఈ ప్రాంత ప్రజలు ఆశీర్వదించారో, ముఖ్యంగా 7,500 మెజార్టీ ఇచ్చిన కందుకూరు పట్టణ వాసులకి ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో చూసాం, అధికారం ఒక్కసారి అని ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల్ని 5 సంవత్సరాలు ప్రజలు ఏమైపోయినా పర్లేదు, నా ఆదాయ మార్గమే ముఖ్యమని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అనేక విధాలుగా ఇబ్బంది పెడితే చివరికి ఏం మిగిలిందో మనందరం కూడా చూసాం. ఎప్పుడు కూడా అధికారం శాశ్వతం కాదు, ఈ రాష్ట్రం శాశ్వతం. దాన్ని మనసులో పెట్టుకొని పరిపాలన చేయాల్సిన బాధ్యత అధికారంలోకి వచ్చిన పార్టీ నాయకుడు లోకేష్ బాబు గారు నన్ను భుజం తట్టి ప్రతి సందర్భంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేనున్నానని చెప్పి నన్ను భరోసా కల్పించి ఈరోజు ఎమ్మెల్యే అవకాశం వచ్చిందంటే తప్పకుండా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఉందో అలాగే లోకేష్ బాబు గారు కూడా మినిట్ టు మినిట్ ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, బీ ఫారం ఇచ్చే ముందు రోజు కూడా అనేక భ్రమలు కల్పించారు. ఇంటూరు నాగేశ్వరరావు గారికి ఒక టీవీ ఛానల్ అయితే అత్యుత్సాహంతో ఇంటూరు నాగేశ్వరరావు బీ ఫారం కూడా ఇవ్వడం లేదు కందుకూరులో అని చెప్పి ప్రచురించడం జరిగింది. కానీ మా యువ నాయకుడు ఏదైతే తర్వాత రోజు బీఫామ్ ఇస్తున్నారో అదే రోజు సాయంత్రం 10:30కు నాకు ఫోన్ చేశాడు. ఉదయాన్నే వచ్చి బీఫామ్ తీసుకొని రూపం నాగేశ్వరరావు అని చెప్పడం జరిగింది. అంటే మా యువ నాయకుడు అటువంటి కమిట్మెంట్తో ఇంటూరు నాగేశ్వరరావు అంటే మాట చెబితే చేస్తాడని చెప్పి నా మీద ఒక భరోసాతో ఈ నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు. తప్పకుండా వచ్చే ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో తర్వాత కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాగేశ్వరరావు మంచోడనే విధంగా ప్రవర్తిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఇంత భారీ ఘన విజయం ఇచ్చినటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజలకి అలాగే పత్రికా సోదరులకి, ఈరోజు కొంచెం లేట్ అయింది స్టార్టింగ్, అక్కడ మధ్యలో సోదరుడు గొట్టిపాటి రవి గారిని కలవడం లేట్ అయింది, ఏమనుకోవద్దు, ఇంకొకసారి ఇటువంటి మిస్టేక్ జరగదు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలైతే నన్ను యూత్ మాత్రం ఒక కమిట్మెంట్తో ఈ 2.5 సంవత్సరం నన్ను బ్రహ్మాండంగా ముందు నడిపించారు. తప్పకుండా మీరందరూ ఏ విధంగా అయితే అనుకున్నారో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూస్తూ కామ్గా ఉండి ఎలక్షన్లో ఎలాంటి విప్లవం చూపించారో మనందరం కూడా చూసాం. అదేవిధంగా అటువంటి పరిస్థితులు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం ఈ ముందుకు తీసుకొని పోతాడు ఈ రాష్ట్ర ప్రజల్ని అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని భారీ విజయంతో అక్కడ ఒకటే కనిపించింది, ఈ రాష్ట్రానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవసరం అని చెప్పి ఒకే ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతో ఇంత భారీ ఘన విజయం వైపు ఈ ఉమ్మడి పార్టీని ముందుకు నడిపించారంటే ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉండి ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి ప్రజలు ఒక మంచి తీర్పు ఇవ్వడం జరిగింది. ముందుగా మనందరం కూడా ఈ రాష్ట్రం మేలు కోరుకునే వాళ్ళందరం కూడా వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేయాలి. వైసీపీ అభ్యర్థి సోదరుడు మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మా కార్యకర్తలను ఏదన్నా ఇబ్బంది పెడితే నేను చూస్తూ ఊరుకున్నాను, నేను మా కార్యకర్తలకు అండగా ఉంటాను. అటువంటి మనస్తత్వం ఈ 2.5 సంవత్సరంలో నేను ఏ విధంగా వ్యవహరించానో ఈరోజు నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు ఒక మంచి వ్యక్తి అని చెప్పి ఆశీర్వదించారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఏ విధంగా అయితే ఆశీర్వదించారో తప్పకుండా దానికి మిన్నగా ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల విషయంలో కానీ కక్షలు కార్పణ్యాలు లేని నియోజకవర్గంగా చూసే బాధ్యత కూడా నేను పర్సనల్గా తీసుకుంటానని చెప్పి సోదరుడు ఒకసారి అటువంటి మనస్తత్వం ఇంటూరు నాగేశ్వరరావు కాదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకుండా నియోజకవర్గంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చేదానికి, వాటిని సమస్యలు పరిష్కరించేదానికి ఇంటూరు నాగేశ్వరరావు నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించారు. వాటి మీదనే పూర్తిగా ఆ కార్యక్రమాలని పరిశీలించి వాటిని ఏ విధంగా ముందుకు తీసుకునే పనిలోనే ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నియోజకవర్గ సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా మేము కూడా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాం, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించారు, ఏమైనా మీ దృష్టికి వచ్చినా కూడా ఎక్కడన్నా ఇబ్బందులు జరిగినా నా దృష్టికి తీసుకోరండి. ఎక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య అనేది ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏదో జరుగుతుందని చెప్పి భ్రమలు కల్పించి మా పార్టీకి దూరం జరపడం జరిగింది. తప్పకుండా వచ్చే ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో వచ్చే రోజుల్లో కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారం లేకుంటే కందుకూరులో ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పే విధంగా నేను ప్రవర్తిస్తానని చెప్పి, ఆ విధంగా మా నాయకులు కూడా ప్రవర్తిస్తారని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎలాంటి